ఓకేనా? రెండు మాటలు. ఓకేనా? రెండు మాటలు. ఓకేనా? రెండు మాటలు.
రాన్న దగ్గర.
అందరికీ నమస్కారం. పండితాపురం కొండాయిగూడెం కొమ్మినేపల్లి గ్రామంలో చేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మార్చి ఎనిమిదో తారీఖున ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతూ ఉంది ఉదయం పది గంటలకి. మార్చి తొమ్మిదో తారీఖు రాత్రి పన్నెండు గంటలకు రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం. అదేవిధంగా పదో తారీఖు ఉదయం ఊరేగింపు, పదకొండవ తారీఖు పూర్ణావతి తోటి మరి ఈ జాతర ముగిస్తూ ఉంది. అంటే ఈ యొక్క శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ కొండాయిగూడెం, కొమ్మినేపల్లి, పండితాపురం గ్రామంలో ఎంతోమంది పెద్దలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మరి ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి వెళ్ళినటువంటి తొమ్మిదవ రోజున మరి ఆనవాయితీగా ఈ ఈ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది. మరి ఈ యొక్క జాతర కార్యక్రమానికి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు ఇటు మరి నల్గొండ, వరంగల్లు, భద్రాద్రి కొత్తగూడెం మరి ఒక యాభై అరవై ఏళ్ళ మంది భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకోవటం జరుగుతూ ఉన్నది. గతంలో ఈ యొక్క జాతరలో మరి ఎడ్ల పందాలుతో పాటు కబడ్డీ ఆటల పోటీలు, సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించేది. మరి ఇప్పుడు కూడా కొన్ని మరి కమిటీ వారు, పెద్దలు కమిటీ వారు మరి నరసింహ నాయక్ గారు, మహేష్ గారు, మల్లికార్జునరావు గారు, పుల్లయ్య గారు, లక్ష్మీనరసు గారు, మరి పేరు అంటే అయ్య గారు, అంటే అందరికీ పేరు పేరున ఈ కమిటీ అంతా కూడా కూర్చొని నాగేంద్ర బాబు గారు, మరి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు ప్రసాద్ గారు, నాగరాజు గారు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక కమిటీ మరి ఈ యొక్క మన గ్రామంలో ఏం చేస్తున్నటువంటి రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఒక భక్తి శ్రద్ధలతోటి అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావియకోకుండా ఒక భక్తితోటి ఏదైతే ఈ నాలుగు రోజులు అందరం కూడా ఒక కమిటీ వేసుకొని మన గ్రామానికి, మరి మండలానికి, ఈ జిల్లాకి మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని, మరి దీంట్లో ఈరోజు కరపత్రం రిలీజ్ చేయడానికి మరి ఇంతమందిని మరి భక్తులు వచ్చినందుకు ఈ కొమ్మినపల్లి, కొండాయిగూడెం, పండితాపురం గ్రామం తరపున ప్రత్యేకంగా వారికి మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరి తెలియజేస్తా ఉన్నాం. మరి సరిపోద్దా?